మనం
హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా మీ అందరు శుభోదయం, గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం చేసి ఇంకా ఖచ్చితంగా ఏడవుతుంది. నేను మా బామ్మర్ది కలిసి రోజు కూరగాయల మార్కెట్కి వెళ్తున్నాము. కూరగాయల మార్కెట్కి వెళ్ళి ఇంకా కూరగాయలు మొత్తం తీసుకొద్దామని అనుకుంటున్నాము. ఉదయం నాలుగు గంటలకు వెళ్ళాలి, కానీ ఇంకా బొంకు కాడికి వచ్చి కొంచెం టిఫిన్ అమ్మడం ఇవన్నీ చేశాను అనమాట. రాజకుమారి ఇంట్లో పనులు చేసుకొని పెందర వచ్చేసింది. ఏంది పలకట్లేదా రాజకుమారి?
ఎందుకు వాళ్ళు?
నేను రాత్రి తగాదా ఆడుకున్నాం అండి, అందుకని రాజకుమారి పలకట్లేదు.
అయ్యో, చెబితే నమ్మాలా?
సరేనండి, ఇంకా త్వర త్వరగా వెళ్ళి మరి కూరగాయలు మొత్తం ఏమేమి కావాలి?
అన్ని తీసుకున్నా, టమాటాలు, కొత్తిమీరకాయలు.
సరే, ఉల్లిపాయలు ఉన్నాయా?
ఉండేలే,
ఉన్నాయా? తీసుకురమ్మంటాయి కూడా.
వద్దులే.
సరే అండి, ఇంకేమేమి కావాలో త్వర త్వరగా వెళ్ళి మనం కూరగాయల మార్కెట్లో ఇంకా తీసుకుందాం.
తీయ
కూరగాయల మార్కెట్ కూడా ఈరోజు వినకొండ ఎలా ఉండదు అని చెప్పేసి చూపిస్తాను.
బాబాయ్ చూపి.
ఇంకా మా బాబు వచ్చేసి హైదరాబాదు, న్యూఢిల్లీ ఇవన్నీ ఇంక తిరిగి వస్తాడండి. పనులు మాత్రం మామూలు చేయడు. మన పచ్చాకు పోయాడు, రెండు లక్షలు తీసుకొచ్చాడు గట్టిగా. మనం త్వర త్వరగా వెళ్దాం పదండి. ఇంకా సుహాసిని హాయ్ చెప్పరా. వెరీ గుడ్, వెళ్దాం పదండి. ఓకేనండి, ఇంకా కూరగాయలు తెద్దామని చెప్పేసరికి ముందుకు వచ్చేసరికి ఇంకా చిన్న కంచర్లో వస్తుండగా టైర్కి అయితే పంచర్ అయింది. ఇంకా ఆగాసి వచ్చిందన్నమాట. ఇగో అక్కడ పెట్టేసుకొని ఇంకా టైర్ పంచర్ అయిపోతున్నా. మరోసారి తేపోతున్నా, ఏంది ఇటు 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 అయింది వ్యవహారం రాయస్గా.
బో కామెడీ అసలు అసలు ఉన్నట్టున్నట్టు.
ఇంకా త్వరగా ట్యూబ్ ట్యూబ్ అయి పోయి ఉండిద్ది. ఇంకా ట్యూబ్ మార్పించుకొని ఇంకా మళ్ళీ వినకుండా బయలుదేరుదాం. ఓకేనండి, బైక్ అయితే రెండు పంచర్లు పడ్డాయి. రెండు పంచర్లు చేయించిన తర్వాత ఇంకా ఈ అన్నోళ్ళ షాప్ కూడా విచిత్రం ఏంటంటే, ఇంకా ఈ చెట్టు చిన్నగా ఉన్నప్పుడు టైర్లు దాంట్లో వేసిందంట. ఇంకా అదే ఇప్పుడు పెద్ద చెట్టు ఏంది, ఇప్పుడు టైర్లు తీయడానికి కూడా రాదు. అంత పర్మనెంట్గా చాలా బాగుంది చూడడానికి అయితే. ఇంకా టైర్ల పైన ఎవరైనా వచ్చిన వాళ్ళు కూర్చోవచ్చు సరదాగా అయితే. చూడండి, ఇంకా మొదల్లో ఉండి ఆ టైర్లు అయితే. ఇంకా సరేనండి, పంచర్ వేయడం అయితే అయిపోయింది. ఇంకా బయలుదేరుతున్నాము వినకుండా. సరదా సరదాగా అయితే ఇంకా వినకొండ అయితే వచ్చేసామండి మా బామర్ది నేనైతే. తర్వాత వచ్చేసి ఇంకా ఇదేనండి కూరగాయల మార్కెట్ వినుకొండలో. ఇంకా కూరగాయల మార్కెట్ సెంటర్లో ఒకటి ఉంది, ఇటు మూలన ఇంకా ఈ శాలపూర్ రూట్న ఒకటి ఉందన్నమాట. ఇది ఇక్కడ అంతా హోల్సేల్ మార్కెట్ అన్నమాట. ఇక్కడికి ఇంకా ఏమైనా అమ్మాలంటే ఇక్కడ వస్తాయి, అమ్ముతారు అన్నమాట. నేనైతే ఇంకా దొండకాయలు, బెండకాయలు, తర్వాత వచ్చేసి బంగాళదుంప, ఇంకా ఇవన్నీ చూస్తున్నాను క్వాలిటీ. ఇంకా తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి ఇవన్నీ బాగానే ఉండే వీళ్ళ దగ్గర. టమాటాలు కూడా చాలా బాగుండే. ఇంకా మొత్తం ముందు మన క్వాలిటీ ఉంటేనే కదా ఏమైనా బాగుండేది అని చెప్పేసి. తర్వాత అయితే ఇంకా అన్నీ ఐదు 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 కేజీలు తీసుకున్నాను. ఇంకా పూర్తి తీసేసిన తర్వాత ఓకేనండి, ఇంకా కూరగాయలు మొత్తం తీసేసుకున్నట్టే. ఇంకా టమాటాలు, దొండకాయలు, బెండకాయలు, చిక్కుళ్ళు, అలానే బంగాళదుంప, ఇంకా మొత్తం సకలింగ ఒక ఆరు రకాలు తీసుకున్నాను. ఇంకా నిమ్మకాయల కోసం వెతుకుతున్నాను, నిమ్మకాయలు ఎక్కడ లేవు. ఇంక ఇదే అండి ఇంకా మా వెను ఇంకా ఇదేనండి ఇంకా వినుకొండ మార్కెట్. ఇంకా హోల్సేల్కి ఇంకా వినుకొండలో లొకేషన్ ఇంకా లొకేషన్ ఉంటారు కదా అందరూ, ఇంకెవరైనా కానీ ఇక్కడికి వచ్చి కొనుక్కొని ఇంకా సేల్ చేసుకుంటారు అన్నమాట. అది లొకేషన్ అయితే. ఓకేనండి, ఇంకా మొత్తం ఇది చేసుకున్నట్టే. ఇంకా నిమ్మకాయలు దొరకలేదు కానీ నేను ఇంకా సరుకులేమో ఇంకా కూరగాయలు ఏం తీసుకున్నావు కదా అవి మనకు తెలిసిన అంటే ఇక్కడ ఉంటే ఇంకా అక్కడ ఆంటీ కాడ పెట్టిపోతున్నాను కూరగాయలు ఇవన్నీ సంబంధించినవి. తర్వాత ఇవన్నీ అమ్మాలంటే మనకు మిషన్ కావాలి కదా, వెయిట్ మిషన్. ఆ వెయిట్ మిషన్ కనుక్కోవాలి. ఆన్లైన్లో ఏమో ఒక ప్రైస్ ఉంది, ఇంకా ఆఫ్లైన్లో ఎంత ఉండిద్దో చూసుకొని కనుక్కొని ఇంకా అది కూడా తీసుకురావాలి. తర్వాత ఇంకా బొంకుకి స్టిక్కరింగ్ సగమే అంటించింది, సగం అంటే లేదు, దానికి ఆ స్టిక్కరింగ్ తీసుకురావాలి. సరేనా, ఇంకా త్వర త్వరగా ఇంకా వినుకొండ సెంటర్లోకి వెళ్ళి అవి తీసుకొద్దాము. ఓకేనా, వెళ్దాం పదండి. ఇది మార్కెట్ చూడండి ఇంకోసారి. చూశారు కదా, ఇంకా నాలుగు గంటల నుంచి స్టార్ట్ అయిద్దంట. మనం వచ్చింది ఇక్కడికి తొమ్మిది గంటలప్పుడు వచ్చాము. సరేనా, ఇంక ఇక్కడ పెట్టేసి మనం త్వరగా వినుకొండ సెంటర్కి వెళ్దాం పదండి. ఓకేనండి, ఇంకా వినుకొండకి వచ్చాము. వినుకొండ రాగానే ఇంకా టిఫిన్ చేస్తున్నాం. టిఫిన్ చేసి ఎమ్మంటనే ఇంకా మనకు కావాల్సిన మిషన్ అవి తీసుకుందాము. ఇదిగోండి బాగుంది.
సో అప్పుడు తేడా పడింది ఇదేదో.
ఓకేనండి, ఇంకా వినుకొండ సెంటర్లో వెయిట్ మిషన్ అయితే తీసుకున్నాను. నేను యూట్యూబర్ నిన్న, నాకు థర్టీ ఫైవ్ కే దాకా సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇంకా ఇది తీసుకున్నాను వెయిట్ మిషన్. ఇంకా దీనికి కెపాసిటీ వచ్చేసి థర్టీ కేజీస్ ఇస్తుందంట. ఇంకా డిజిటల్ తీసుకున్నాను. ఇంకా రాళ్ళది ఇది తీసుకున్నాను అనుకున్నాను కానీ ఇంకా బాగుండదులే, ఇదైతే ఇంకా అన్నిటికీ ఆల్రౌండ్గా మనం పని చేసిద్ది అని చెప్పేసి ఇది తీసుకున్నాను అనమాట. ఎవరైనా కావాలంటే మనం వినుకొండ లొకేషన్లో ఇంకా ఇక్కడ రండి. ఇదండి సుధీర్ సుధీర్ సిల్క్ సర్వీసెస్. ఇంకా నెంబర్ కూడా ఉంది ఇక్కడ, మీరు కాల్ చేయవచ్చు. ఓకేనా, మా సబ్స్క్రైబర్ వస్తే తక్కువలో ఇచ్చేయండి. ఇంకొక ఓకేనండి, ఇంకా తీసుకున్నాం కదా, ఇంకా త్వర త్వరగా కూరగాయలు మన మార్కెట్లో అక్కడే పెట్టాము. ఆ కూరగాయలను ఈ వెయిట్ మిషన్ తీసేసుకొని ఇంకా వెళ్ళిపోదాం పదండి. ఓకేనా, thanks అన్న. ఓకేనండి, ఇంక ఇంటికి అయితే వచ్చేసాము. మా బామర్ది గాడు ఇంక ఎండలో వచ్చి వచ్చి పాపం మరుతున్నాడు అని వస్తా వస్తా ఇంకా సుగంధ మజ్జిగ తాగి, తర్వాత కూల్ డ్రింక్ మళ్ళీ మతుకుమల తాగి ఇంకా కింద మీద పడుకుంటా బా బామర్దులు ఇద్దరం కలిసి అయితే వచ్చాము.
మధ్య తాగిన
ఇంకా కూరగాయలన్నీ అయితే ఇంకా ఇంట్లో చేర్చాను. అలానే ఇంకో కొత్తిమీర, కరివేపాకు, పుదీనా ఇవన్నీ తీసుకొచ్చా కదా.
పొద్దున
ఈ తీసుకొచ్చిన వెంటనే ఇవి ఉండేది రెండు రెండు రోజుల కంటే ఎక్కువ రోజులు ఉండవు. అందుకని చెప్పేసి వీటన్నిటిని మెత్తటి క్లాత్ ఒకటి తీసుకొని వాటన్నిటిని పెట్టి వాటర్తో తడిపి అక్కడ పెట్టాను అనమాట. ఇంకా రెండు మూడు రోజులు అని ఉంటాయని చెప్పేసి. కూరగాయలు వచ్చేసి ఇదిగోండి, కూరగాయలు అయితే ఇంకా నాలుగు ట్రైలు తీసుకొచ్చాము. బండి మీద చాలా కష్టంగా తీసుకొచ్చాము. క్రెడిట్ అంతా మా బామ్మర్ది గారిదే.
మునుగు కూడా పోవట్లే ఫ్రెండ్స్ బండి అయితే.
అలా ముందుకు కూడా పోవట్లే అసలు.
బండి కదలదు, చాలా వెయిట్ ఉండేసరికి రాలేకపోయింది. ఈసారి ఆటోనే తీసుకొద్దాం లేరా, లేకపోతే బండికి ఒక రిక్షా వాడుకు తగిలిచ్చి తీసుకురావడం టక్కులాగా.
ఆడేసిపోతే అంతే.
ఓకేనండి. ఇంకా ఇగో తాజా తాజాగా ఉంటాయి. ఇంకా పచ్చిమిర్చి, అలానే దీని కింద దొండకాయలు ఉంటాయి రెండు లేయర్లు, ఇవి టమాటాలు, తర్వాత వచ్చేసి ఇంకా బెండకాయలను, ఇంకా గోరుచిక్కుళ్ళు అవన్నీ ఉన్నాయి.
తాజా తాజా కూరగాయలు
మిగతా ఇగో గోరుచిక్కుళ్ళు, వంకాయ, మునక్కాయ, దోసకాయ, అలానే ఇంకా ఏంటారు సప్పిడి చేపలు, ఎండు చేపలు తీసుకున్నానండి. ఎండు చేపలు కూడా బాగా కొంటారు. అలానే ఇంకా రాజకుమారి ఇంకా పానీపూరి పెట్టబోతుంది కదా, అందుకని చెప్పేసి ఒక చాకు కొనుక్కొచ్చాను. సకసక అని ఇంకా ఉల్లిపాయలు కోయవచ్చు, చిన్న సన్నగా తరగవచ్చు. ఓకేనా? ఇంకా మీకు కూరగాయలు మొత్తం చూపించినట్టే. ఇంకా ఇది అండి. తర్వాత వచ్చేసి మిషన్ ఇది, ఇంకా మన వెయిట్ మిషన్ చూసుకోవడానికి కొలత. ఓకేనండి. ఇంకా
కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి,
ఇంకా షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని తెలపండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా ఫస్ట్లోనేమో టిఫిన్తో మొదలుపెట్టి మళ్ళీ కురుకురే ప్యాకెట్లు చిల్లర కొట్టు మొదలుపెట్టి, తర్వాత వచ్చేసి ఇంకా ఉదయం సాయంత్రం హోటల్ మొదలుపెట్టి, తర్వాత కూరగాయలు మొదలుపెట్టి, ఇలా ఇలా మెట్టు మెట్టుగా ఇంకా మొదలు పెడతానమాట.
తర్వాత పానీపూరి
తర్వాత వచ్చేసి నేను ఇంకా నెక్స్ట్ పానీపూరి, పానీపూరి సంబంధించిన మెటీరియల్ కూడా తీసుకొచ్చాను. ఇంకా చాలామంది పిల్లలు అడుగుతున్నారు, అన్న పానీపూరి కూడా పెట్టాను చాలా బాగుంటుంది అని చెప్పేసి, అందుకని చెప్పేసి పానీపూరి ఇంకా ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఈ వీడియోస్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంక ఇప్పటికే చాలా లెంత్ అయిందండి వీడియో. ఇంకా ఇది సర్దుకోవడం, అదే ఇది అంతా సర్దుకోవడం, ఆ కూరగాయలు మెల్ల లేదు కదా, ఎలా ఎలా జరిగిద్ది, ఎలాగ కొంటారు, ఇవన్నీ ప్రతిదీ ఇంకా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
పార్ట్ టూలో చూపిస్తాం.
మన రెండు ఛానల్ ఉన్నాయండి, Ismart Nani&Raji Vlogs, అలానే నానిరాజు విలేజ్ వ్లాగ్స్, రెండు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి.
విలేజ్
ఇంకా వీడియోస్ మాత్రం కంటిన్యూగా వస్తూ ఉంటాయి. అలానే ఇంకా చెప్పడం మర్చిపోయాను, మా మ్యారేజ్, ఇంకా మా తమ్ముడు మ్యారేజ్ వీడియోస్ చూశారు కదా, ఇంకా నచ్చినాయి అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ ఇంకా పప్పన్న వీడియోనే ఇంకా అమౌంట్ని పోస్ట్ చేస్తాను, సరేనా? ఇంకా ఈరోజు వరకు వీడియో తినండి. ఇంకా ఇద్దరు మీద చాలా సాలిపోయాము, పోయి ఇంకా భోజనం చేయాలి. ఇంకా అక్కడ ఇడ్లీ అను రెండు ఇడ్లీ అను, తర్వాత వచ్చేసి ఒక బోండా తీసుకున్నాం, మైసూర్ బోండా.
చెరిపేట
ఇంకా తిని ఇంకా ఇలా సాక్కుంటూ వచ్చాము. ఇంకా శాలపురం రాగానే ఇంకా బండి వెయిట్ లాగలేకపోయింది. ఇంకా అందుకని చెప్పేసి ఆటోలో మళ్ళీ వేసి వాటిని మళ్ళీ మతికి మళ్ళీ తీసుకొచ్చి మతికి నుంచి ట్రాన్స్పోర్ట్ చాలా ఇబ్బంది పడ్డామండి అసలుకి. ఇంకా అందుకని చెప్పేసి ఈ బైక్ ఏమో రిక్షా వెనకాల పెడితే దా దాని వాల్యూ పెద్ద అయినా నా వాల్యూ లేదు ఏం లేదు, మనమే గుల్ల అవుతుంటే బల్లి బండిదే ఉందిలేండి. ఇంకా బండికి అయితే రిక్షా తగిలించాలని మా బామర్ది బండి తీసుకోమంటున్నాడు, ఈ బండి ఏమో అది ఏమంటున్నాడు, మా మామతో మాట్లాడి ఏదో ఒకటి చేయాలి, సరేనా? ఇంకా మన బండి ఎవరైనా కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఇంకా మీ అందరికీ వాట్సాప్ చేస్తాను, సరేనా? అలానే కొత్త వస్తే లైక్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వ్యాపారం ఎలా ఉండిపోతుందో నెక్స్ట్ వీడియో చూడండి.
మీకు వచ్చి కొనుక్కోండి, కొనుక్కోమని
ఒక లైక్ కొట్టండి మా కష్టానికి, దేవుని మనసారి దీవించాలని కూడా కామెంట్ చేయండి.
కొనుక్కోమని చాలు.
ఇవన్నీ మిమ్మల్ని వచ్చి కొనుక్కోమన్నారు వాళ్ళందరూ అంటే కమ్మ బంగారంలా ఒక రోజే అయిపోతాయి నాకు ఇవన్నీ. ముప్పై వేల మంది సబ్స్క్రైబర్లు, ఒక పది ఒక వంద మంది అనుకుంటారు, కొంటారు కొంటారు కామెంట్ చేయండి.